ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Kiyansh kitchen. Kiyansh కిచెన్లో ఈరోజైతే అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము. ఊర్లో అయితే చాలా బాగా జరుగుతుందండి శ్రీరామ కళ్యాణము. అందుకని నేను కూడా సీతారాములకు బట్టలు తీసుకొచ్చినాను. మేమంతా రెడీ చేసుకున్నామండి. సీతారాములకు బట్టలు కావాల్సిన ఇంకా టెంకాయ, పూలు, పండ్లు, పెసరపప్పు, పానకం రెడీ చేసినామండి. పువ్వులు ఇవన్నీ తీసుకొని ఇప్పుడైతే గుడికి వెళ్తామండి. గుళ్ళో చూపిస్తాను.
సీతారాముల కళ్యాణము చూతమురారండి.
సంపగి నూనెను కురులను దువ్వి సొంపుగ కస్తూరి నామము తీర్చి చెంపగవాది చుక్కను పెట్టి చెంపగవాది చుక్కను పెట్టి పెళ్ళి కొడుకై వెలసిన రాముని
కురులను దూవి నామము తీర్చి కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
జానకి దోసిట కెంపుల ప్రోవై రాముని దోసిట నీలపురాసై
కెంపుల ప్రోవై నీలపురాసై
ఆని ముత్యములు తలంబ్రాలుగా ఆని ముత్యములు తలంబ్రాలుగా శిరముల మెరసిన సీతారాముల
కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సీతారాముల కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
ఇది కళ్యాణపు బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత.
బొట్టును పెట్టి నుదుటను గట్టి కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.